అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది చాణక్య తెలుగు మీడియా. నేను మీ చరణ్. ఈరోజు నా రైతుల పరిస్థితి ఎలా ఉందంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. మొత్తం ఊరంతా రైతులు కోతలు కో కోసుకుని తుఫాన్ తర్వాత కోత జరిగిన వాటికి రోడ్డు మీద ఎండబెట్టుకుని మానుగా అయిన ఒక ఒక ఎఫెక్ట్ పడటం వలన ఈ ధాన్యం కొనుగోలు అసలు నిలిపివేయటం జరిగింది. దాదాపుగా ఈ పొలంలో కోసి పది పదిహేను రోజులు అవుతుంది. పది పదిహేను రోజుల నుంచి రోజు రోడ్లపైన, ఊళ్ళో ఉన్న రోడ్లపైన ఎండబెట్టుకుంటాం, తీసి పక్కన పెట్టుకుంటాం, ఎండబెట్టుకుంటాం, పక్కన పెట్టుకుంటాం, ఇదే పనిలో ఉంది. కానీ ప్రభుత్వం ఒక్క గింజ కూడా కొనే పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు ఎంఆర్ఓ గారితో అయితే మరి మనకు అందుబాటులో ఉన్న కోన నాగార్జున గారికి అయితే ఫోన్ చేసి జేసీ గారితో అయితే మాట్లాడటం జరిగింది. వెంటనే ఎంఆర్ఓ గారు ఎవరికో చెప్పడం జరిగింది, ఎవరు వస్తారని చెప్తున్నారు. కానీ రైతులకు మాత్రం ఆశ అయితే లేదు. మరి ఈ ధాన్యం మేము అమ్ముకోగలమా? ఈ ధాన్యం మేము ఎంతైనా మాకు డబ్బులు అవుతాయా? అసలు ఈ సంవత్సరం ధాన్యం మాకు లాసా అన్న కంగారులో అయితే ఈ ముక్కొల్లు గ్రామ ప్రజలైతే ఉన్నారు. మనకు అందుబాటులో ఉన్న రైతులను అడిగి తెలుసుకున్న ఏంటి పరిస్థితి ఏంటని చెప్పండి బాబాయ్, ఏంటి పరిస్థితి ఎలా ఉంది?
ధాన్యం కొనలేదండి. పోతే ఒకటికి వారం రోజులు అయింది ధాన్యం వేసి. మనకి తిప్పుతాం మామూలుగా రోజు ఎండ పెడతాం, మనుషులకి మూడు వేలు అవుతున్నాయి. అది అలా చేస్తున్నాం ఇప్పుడు వారం రోజులు.
సుమారు ఎంతమంది రైతులు ఇలా ఇదే ఇబ్బంది పడుతున్నారు?
ఇప్పుడు ఇక్కడ ఇరవై ఇరవై మంది ఉన్నారండి రైతులు ప్రస్తుతానికి. ఇంకా ఊరంతా ఉన్నారు కాబట్టి మనం అటు వెళ్తలేదు కాబట్టి
అంటే ఇలా ఇలా అందరూ ఇలా రోడ్డు మీద ఎండబెట్టుకుంటారు అంటే మరి మీకు ఏ రోజుకి ఆ రోజు ఎండబెట్టిన తర్వాత దీంట్లోంచి మాను నిమ్ము తగ్గిందా లేదా అనేది ఏమన్నా టెస్ట్ చేస్తున్నారా?
అందరూ ఎండబెట్టేట్టు పెట్టారండి పది రోజుల నుంచి. పోగా చూపిస్తున్నామండి, చేస్తున్నామండి.
ఇప్పుడు సుమారు ఎంత ఉంది మాను స్టేజ్లో?
ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చిందండి.
ఇరవై నాలుగు. కొనటానికి ఎంత కావాలి?
కొనటానికి ఇంకా తగ్గాలంటున్నారండి.
ఇంకా తగ్గాలంట.
ఇంకా తగ్గాల.
సో అయితే మీకు ఆర్బీకే సెంటర్లు అలాంటివి ఉంటాయి కదా ఇక్కడ, వాళ్ళు ఏమి మీకు అందుబాటులో లేదా?
అదే అదే ఆరమెట్టమని చెప్తున్నారండి. ఆరమెట్టంటే కొంటాము, రెండు రోజులు ఆగండి.
ఇప్పటికీ మీరు ఆరబెడతాం మొదలుపెట్టి ఎన్ని రోజులు అయింది?
వారం రోజులు అయిందండి. వారం రోజులు అయింది.
వారం రోజుల నుంచి ఆరబెట్టినా ఇరవై నాలుగే ఉంది, ఇంకా అంత అంతకుమించి ఇంకా తగ్గట్లేదు.
ఇరవై నాలుగుకి వచ్చింది. ఏక తగ్గదండి. అదే బాగోపోతే ఇప్పుడు అదే భయం అండి.
మళ్ళీ ఈ లోపల ఏదైనా వాతావరణం ఏదైనా తేడా వస్తే మీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మొత్తం పోతాయండి మళ్ళీ మళ్ళీ ఆరమెట్టుకుంటే లేవు ఏం దాస్తామండి, కూసినోడు కాదు కదా.
వస్తే పరిస్థితి ఏంటి? వీటిని వెంటనే తీసి దాచుకుంటానికి ఇక్కడ గోడౌన్లు అలాంటి అది ఏం లేదు కదా. అదే అదే.
అదే మరి వందల బస్తాలు కదా.
సో ఇప్పుడు మీరు మీకైతే ప్రభుత్వం నుంచి ఏం ఏమి హామీ కావాలి?
ఏ ఆమె అంటే కొనటం కావాలండి మాకు.
ఏం హామీ కావాలి మీకు?
ధాన్యం కొనటం చాలు. ధాన్యం కొనేసేస్తే మా పని అయిపోద్ది, మళ్ళీ కోసుకోవాలి కదా, చేలు ఉన్నాయి.
అదే అదే. అంటే మళ్ళీ మీకు ఎలాగో సార్వా లేదు కాబట్టి అపరాలు వేసుకుంటారు కదా.
మళ్ళీ ఇంకా వరిచేలు ఒకసారినే కదా కండి, నాలుగు పక్కల నాలుగు చేస్తా ఉంటాం కదా మేము కూడా.
ఓకే ఓకే ఓకే.
మరి ఇదే పని అయిపోతుంది వారం రోజుల నుంచి.
మీరు మరి ప్రభుత్వానికి అయితే మరి మా ముఖ్యమంత్రి గారిని ఏం కోరాలనుకుంటున్నారు మీరు చెప్తే మా టీవీ ఛానల్ ద్వారా.
ఏం కోరి ధాన్యం పట్టుకెళ్ళాలని, అదే అదే ధాన్యం పట్టుకెళ్ళాలని కోరుతున్నామండి. బేరగాళ్ళు అలా అదే రేటు రావాలా అండి, రేటు రాకుండా ఎట్టకు.
అంటే మీరు ధాన్యం పట్టుకెళ్తే సరిపోద్దా? రేట్ అనేది మీకు మంచి రేట్ అవసరం లేదా? అంటే ఎంత రేట్ అయితే మీరు మీరు పడ్డ కష్టానికి ఎంత రేట్ వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు పై పదహారు వందలు పదిహేడు వందలు అండి మేము చేసిన కష్టం అయితే అదే అండి.
మరి అప్పుడైతే అమ్మే అమ్మే ఒక
అమ్మే రేటు వాళ్ళు పన్నెండు వందలు పదమూడు వందలు అంటున్నారండి ఈ ఒకటి.
అంటే ప్రభుత్వం ఒక రేట్ అనే ధరని నిర్ణయం ఫిక్స్ చేయలేదు ఇంకా.
నికరం లేదండి, లేదు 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 ఫిక్స్ చేయలేదు, ఎంత అనేది ఫిక్స్ లేదండి.
ఓకే ఓకే. అదే అయితే మనకు అందుబాటులో అయితే కోన నాగార్జున గారు కూడా ఉన్నారు. ఆ కోన నాగార్జున గారు అయితే జాయింట్ కలెక్టర్గా కూడా ఇప్పుడు మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఏ ఏ విషయం ఈ విషయంపై కోన నాగార్జున గారికి అధికారులు ఏ రకమైన హామీ ఇచ్చారు అన్న విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. మరి ఈ ఈ ధాన్యం గురించి మీరు జాయింట్ కలెక్టర్తో మాట్లాడేటప్పుడు ఏమని చెప్పారు అధికారులు మీకు?
వాళ్ళు ఏం చెప్తారంటే అది మాయిశ్చర్య ఉందండి, దానికి ఆరబెట్ట ఆరబెట్టమని చెప్పి చెప్పాము, రెండు రోజులు ఆరిపోతే సరిపోతుంది కదా అని చెప్పి వాళ్ళ మాటల్లోనే విన్నాం. కానీ ఇక్కడ రైతులు చూస్తేనేమో ఆరబెట్టి వారం రోజులు అవుతుంది. ఇప్పుడు మనం కూడా స్వయంగా టెస్ట్ చేసి చూసాం. అది కాకుండా ఏంటంటే ప్రభుత్వం ఏమో మాటలేమో కోట్లు దాటేస్తున్నాయి. ఏమనంటే మొన్న నాదెండ్ల మనోహర్ గారు కూడా వచ్చి రైతుల దగ్గర ధాన్యం ఇమీడియట్లీ కొనండి, నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయండి అని చెప్పని ఒక ప్రెస్ మీట్ అయితే కనుక పెట్టి వెళ్ళారు. కానీ ఏ మాత్రం కూడా ప్రయోజనం లేదనేది ఇక్కడ తెలుస్తుంది. ఎవరికి వాళ్ళు ఇంట్లో ఉండి మీరు ఫోన్లు చేసినప్పుడు రైతులు ఆరబెట్టుకోండి, లేదంటే కనుక ఒక వారం రోజులు లేకపోతే రెండు రోజులు అని మీ ఇష్టం వచ్చినట్టు తేదీలు చెప్పేసి డేట్లు చెప్పేసి, పైనేమో చూస్తే తుఫాను, రైతుకేమో దినదిన గండంగా ఉంది. మరి ప్రభుత్వం ఏమో మేము యాభై లక్షల టన్నులు కొంటున్నామని చెప్పని ఎన్నెన్నో హామీలు ఇచ్చింది. దాదాపుగా మూడు వేల ఆర్బీకేలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నట్టు ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తున్నట్టు ఈ రోజున మేము వస్తే కానీ వీళ్ళల్లో కదలిక ఉండదా అని చెప్పని మేము అడుగుతాము.
అంటే ఇప్పటికైతే నాగార్జున గారు ధాన్యానికి అయితే ఒక రేట్ ఫిక్స్ చేయటం అనే ప్రోగ్రామ్ అయితే జరగలేదు.
లేదు.
ఏది అందుబాటులో ఉంటే చూసిన శాంపుల్ ప్రకారం ఆ బేరగాడు కానీ ఆ రైస్ మిల్లర్ కానీ అతనికి నచ్చిన రేట్ అతను ఫిక్స్ చేస్తే దానికి వీళ్ళు ఇష్టపడితే కొనుక్కునే పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం నుంచి ఈ ఈ ధాన్యానికి ఇంత రేట్ అనేది లేదు. దాని మీద మీరు ఏ విధమైన స్టాండ్ తీసుకోవాలి?
లేదు సార్.
ఇది దాదాపుగా ఏ ముఖ్యమంత్రి మారినా రైతుకు న్యాయం చేసే పరిస్థితులు అయితే కనుక లేవు. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట, దళారీ వ్యవస్థ ఎప్పుడైతే గనక అణిగిపోతుందో మొత్తం కృష్ణా జిల్లానే కాదు ప్రతి జిల్లాలో కూడా ఈ దళారీ వ్యవస్థ ఏం చేస్తున్నారంటే నాకు తెలిసి ప్రభుత్వమే ముందుండి నడిపిస్తుందా అనే కోవలో కనుక మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆర్బీకేలు ఉన్నాయి, ఆఫీసర్లు ఉన్నారు, ఆఫీసర్ ద్వారా మిల్లర్కి పోవాలి తప్ప అక్కడి నుంచి రైతుల ఖాతాలో డబ్బులు జమ అవ్వాలి తప్ప, వీళ్ళేమో ఇక్కడేమో వారం రోజులు ఆరబెట్టమని చెప్పి రెండు రోజులు ఆరబెట్టమని చెప్తారు, ఇక్కడేమో ఆరబెట్టి వారం రోజులు అవుతుంది. మరి ఈలోపు పైన తుఫాను ఉంది కాబట్టి ఈలోపు ఏం చేస్తారు, దళారీలు వచ్చి వెయ్యి రూపాయలు అడుగుతారు, ప్రభుత్వం ఏమో రేట్ ఇవ్వదు. ఈ ఇదంతా కూడా ఏంటంటే మనం చూసుకోవాలి, ఇదంతా కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు రైతులు కూడా.
సరే, అయితే ఇప్పుడు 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 అంటే మీరు మాట్లాడారు, ఏదైతే జాయింట్ కలెక్టర్తో మీరు మాట్లాడటం జరిగింది, ఎంఆర్ఓ గారు మీకు అందుబాటులోకి వచ్చారు. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు అయితే అమ్ముడైపోయి రైతులకి కష్టాలు అయితే తీరిపోతాయని మీరు భావిస్తున్నారా?
ఎందుకంటేనండి కొంతమంది అంటే ఒక నాదెండ్ల మనోహర్ గారు, ఒక జాయింట్ కలెక్టర్ గారు అక్కడ కూర్చుని మాత్రమే చెప్తారు. కానీ ఇక్కడ ఆచరణలో పెట్టేది ఎవరంటే కింద వాళ్ళు. కింద వాళ్ళు ఏం ఆచరణలో పెడుతున్నారంటే దళారీలను ఆచరణలో పెడుతున్నారు. ఆ దళారీ వ్యవస్థ ఏం చేస్తుందంటే వీళ్ళని భయభ్రాంతులు చేసి ఇప్పుడు దాదాపుగా పదిహేను వందలు పదహారు వందలు అంటే రైతును చూసుకుంటే ఈ సంవత్సరం మొత్తం రైతుకంతా కూడా నష్టమే చేకూరుతుంది. అది ఏ విధంగా అంటే యూరియా చూసుకుంటే కనుక బస్తా మూడు వందలు ఐదు వందల రూపాయలు కడుక్కున్నారు. తర్వాత చూస్తే తుఫాను, తుఫానుకు వచ్చి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదో రాని మాటలు కూడా సుంకు సంకు అని చెప్పని పాలు అని చెప్పని చెప్పి వెళ్ళారు. కానీ ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు, ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు. ఎవరు చేసినా కానీ ఇక్కడ రైతులకు మాత్రం కష్టం తప్ప, వారు ఎదురు పెట్టుబడి తప్ప, వాళ్ళ రైతుల ఆత్మహత్యలు తప్ప ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కానీ రైతులకు మేలు చేసేది అయితే కనుక లేదని కరాఖండిగా చెప్తున్నాను.
అది అయితే ఈరోజు ముక్కలులో ఉన్న పరిస్థితి అయితే రైతులు అయితే గగ్గోలు పెడుతున్నారు, అధికారులు అయితే ఎండబెట్టుకోమంటున్నారు. ఏదైతే ప్రతిపక్ష నాయకులు కోన నాగార్జున లాంటి వాళ్ళు అయితే ఏదైనా ప్రయత్నం చేసి రైతులకు ఏదైనా మేలు చేద్దామనే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉప్పాడలో సముద్రానికి ఆనకట్ట కట్టిన పవన్ కళ్యాణ్ గారు రైతుల సమస్యలకు కూడా ఒక శాశ్వతమైన పరిష్కారం కావాలని చెప్పి అయితే రైతులు ఇక్కడైతే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు మీ దృష్టి ఒకసారి రైతుల మీద పెట్టి రైతులు ప్రతి సంవత్సరం పంటలు పండించి కోతలు కోసుకునే సమయంలో ఇలాంటి కష్టాలను ఎదుర్కోకుండా ఒక శాశ్వతమైన పరిష్కారం మీరైతే ఆలోచిస్తారని చెప్పి రైతులైతే మీ మీద అయితే ఆశగా చూస్తున్నారు. కాబట్టి ఒకసారి రైతుల మీద కూడా దృష్టి పెట్టి మీ పవన్ కళ్యాణ్ గారు మీరు ఖచ్చితంగా చేస్తారని, ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా మీరు ఈ రైతుల్ని మీరు ఇంకా ఒకసారి చూసి ఈ కష్టాన్ని మీరు ఆలోచించాలని రైతులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ చిరంజీవితో అనిల్, చాణక్య తెలుగు మీడియా.